తిరుమలలో ఏడాదికి ఒకసారి మాత్రమే అనుమతించే శ్రీ తుంబుర తీర్థ ముక్కోటి ఘనంగా జరిగింది. ఈ తుంబుర తీర్థంలో స్నానమాచరించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తిరుమలకు చేరుకున్నారు. తిరుమల తుంబురు తీర్థ ముక్కోటి సందర్భంగా తీర్థంలో స్నానమాచరించడం కోసం రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాక తమిళ, కర్ణాటక రాష్ట్రాల నుండి కూడా భక్తులు భారీగా వస్తూ ఉంటారు. సుమారు ఏడు కిలోమీటర్ల మేర దట్టమైన అటవీ ప్రాంతంలో కాలినడకన వెళ్లి ఈ పుణ్యతీర్థంలో స్నానమాచరిస్తే సకల పాపాలు తొలగి ఆయురారోగ్యాలతో ఉంటారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పదకొండు, పన్నెండవ తేదీల్లో ఘనంగా జరిగే ఈ తీర్థానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేసింది. ఉదయం ఐదు నుండి పది గంటల వరకు మాత్రమే భక్తులను అనుమతిస్తుంది టీటీడీ. ఈ నేపథ్యంలో పాప వినాశనం డ్యాం వద్ద భక్తులకు అల్పాహారం, అన్నప్రసాదాలు, త్రాగునీటితో పాటు ప్రథమ చికిత్సా కేంద్రాలు, అంబులెన్సులు, మందులు, పారామెడికల్ సిబ్బంది అందుబాటులో ఉండే విధంగా టీటీడీ అన్ని ఏర్పాట్లను చేసింది. అలాగే తీర్థం దగ్గర ఎలాంటి తోపులాటలు జరగకుండా ఉండేందుకు విజిలెన్స్ పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టింది. ఈ నేపథ్యంలో తీర్థానికి వెళ్లే భక్తులు కేవలం ఆర్టీసీ బస్సులో మాత్రమే ప్రయాణం చేయాలని అధికారులు సూచించారు. అలాగే ఇతర వాహనాలను టీటీడీ విజిలెన్స్ అధికారులు అనుమతించలేదు.
అందరికీ నమస్కారం. తుంబురు తీర్థ ముక్కోటి మహోత్సవాలకి తిరుమల Tirupati దేవస్థానం తరపున చైర్మన్ గారు, గౌరవ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు ఆదేశాల మేరకు అన్ని విధాలుగా అన్ని రకాల ఏర్పాట్లు భక్తులకి, యాత్రికులకి ఏర్పాటు చేయడమైనది. ముఖ్యంగా ఇక్కడి నుంచి దాదాపు ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉండటం మూలన వీళ్ళకి ఉదయం నుంచే వీళ్ళకి కాఫీ, టీ టీ పాలు, అలాగనే పొంగలు, ఉప్మా అండ్ మూడు రకాల మూడు రకాల మనము టిఫిన్లు అవి కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోమని చెప్తా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా దాదాపు మూడు వేల వరకు మంది వచ్చారు. ఇంకొక వెయ్యి మంది కూడా వస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. వీళ్ళకి ముందుగానే మనం స్క్రీనింగ్ హెల్త్ అక్కడ వెళ్ళిన తర్వాత, ఎందుకంటే దారి సక్రమంగా ఉండదు, లోయలు అలాగనే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి ఎవరు ఇబ్బంది పడకూడదు కాబట్టి చిన్నపిల్లలు అలాగే వృద్ధులు కానీ ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళని మనం పంపించడం లేదు. ఇక్కడ హెల్త్ టీమ్స్ ఉన్నాయి. లోపల కూడా మనకి ఫస్ట్ ఎయిడ్ సెంటర్స్ మూడు మూడు చోట్ల పెట్టడం జరిగింది. దాదాపు నాలుగున్నర కిలోమీటర్ల వరకు వాటర్ సప్లై మనం టబ్స్ అయి పెట్టి అరేంజ్ చేయడం జరిగింది. మిగతా చోట్ల మనం పెట్టడానికి వాటర్ పైప్ లైన్ కానీ లేకపోవడం వల్ల మనం చేయలేకపోతున్నాం. అయినప్పటికీ కూడా అక్కడ వేరే టబ్బులు పెట్టి అక్కడున్న ఈ వాటర్ వాటర్ ఫాల్ నుంచి బకెట్ తోటి నింపి టబ్బుల్లో నింపేసి అక్కడి నుంచి యాత్రికులు ఇబ్బంది పడకుండా చేయమని చెప్పడం జరిగింది. అలాగనే సమ్మర్ని దృష్టిలో ఉంచుకొని ఓఆర్ఎస్ ప్యాకెట్లు, డీహైడ్రేషన్ చేయడానికి సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడమైనది. నైట్ స్టే మాత్రము మా దేవస్థానం తరపున మనమైతే కనుక యాత్రికులు ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయడం లేదు. ఇంకా ఎక్కువ మంది వస్తారని చెప్పి భక్తులకు ఏ రకమైన ఎటువంటి ఆటంకములు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా తిరుమల Tirupati దేవస్థానం తరపున అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. నమస్తే. ప్రజారోగ్య సిబ్బంది అంటే అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్ల నుంచి కూడా దాదాపు ఆహా, అన్ని డిపార్ట్మెంట్ కలిపి ఆరు వందల మంది వరకు ఉంటారు sir. Vigilance department, police department, అన్నప్రసాదం డిపార్ట్మెంటు, అలాగనే పబ్లిక్ హెల్త్ ప్రజారోగ్య శాఖ, ఫారెస్ట్ డిపార్ట్మెంటు, అలాగనే హెల్త్ డిపార్ట్మెంటు, ఇలా అన్ని అన్ని రకాల శాఖల నుంచి కూడా దాదాపు ఆరు వందల వరకు మన సిబ్బంది ఈ పనిలో నిమగ్నమై ఉన్నారు. ఇవాళ రేపు రెండు రోజుల పాటు కూడా వాళ్ళు నిర్విరామంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అలాగనే ముందుగానే వారం రోజుల ముందు నుంచే ప్రజారోగ్య సిబ్బందిని ప్రజారోగ్య శాఖ నుంచి పది మంది సిబ్బందిని పంపించి అక్కడ పుష్కరిణి దగ్గర ఎటువంటి అంటే ఇంతకుముందు మనం అది వాడటం లేదు కాబట్టి నాచు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఆ దారి అవన్నీ కూడా శుభ్రం చేసుకుంటూ అక్కడ కూడా పరిశుభ్రంగా ఉండేలాగా అన్ని ఏర్పాట్లు చేయడానికి వాళ్ళు అక్కడే ఉండే ఉండేలాగా వాళ్ళు దాదాపు వారం రోజుల నుంచి అక్కడే ఉంటా ఉన్నారు. కాబట్టి ఇటు కనీస సదుపాయాలకు ఎటువంటి లోపం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉన్నది టీటీడీ తరపు నుంచి. నమస్కారం.